యోగా అంటే శ్వాస మీద ధ్యాస అని, యోగాతో మనల్ని మనం అదుపులో ఉంచుకోవడమే యోగా అని బెల్లంపల్లి జూనియర్ సివిల్ కోర్టు న్యాయమూర్తి ముఖేష్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర హైకోర్టు జిల్లా న్యాయస్థానాల ఆదేశాల మేరకు శుక్రవారం బెల్లంపల్లి జూనియర్ సివిల్ కోర్టు ఆవరణలో అంతర్జాతీయ యోగా దినోత్సవం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యోగా మాస్టర్ రాజు బార్ అసోసియేషన్ సభ్యులను పలు ఆసనాలు చేయించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ యోగా మనసునే కాకుండా శరీరాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు కనీసం రోజు ఉదయాన్నే ముప్పై నిమిషాల సమయాన్ని యోగా కోసం కేటాయించినట్లయితే నిత్యం ఆరోగ్యంగా ఉంటారని ఆశించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు చిప్ప మనోహర్, లీగల్ ఎయిడ్ కౌన్సిల్ సభ్యులు చేను రవికుమార్, న్యాయవాదులు గోపి కిషన్ సింగ్, శివకుమార్, సాయి, సంగీత, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పతంజలిం తింగానే అన్నం తినగానే నీళ్ళు తాగొద్దు. భోజనాంతే విషం వారి. తినంగానే నీళ్ళు అయినా అనుకో, అది అన్నం అనేది విషం అయిపోతుంది. నూట నలభై ఆరు రకాల జబ్బులు వస్తాయి చెప్తున్నా. దాంట్లో ఫస్ట్ ఇండైజెషన్, కాన్స్టిపేషన్, హెపటైటిస్ లా ఎస్ గ్యాస్, ఎసిడిటీ, అల్సర్స్ మొదలు పెడితే పెద్ద పేరు క్యాన్సర్ కూడా వస్తుంది. దాంట్లో కొంచెం నీళ్ళు కొంచెం ముక్క కొంచెం అన్న నీళ్ళు కాదు. స్పెషల్ ఇప్పుడు పచ్చడితో తిన్నావు చిన్న ముక్క, తర్వాత కూరతోటి చిన్న చారుతోటి అట్లా తాగొచ్చు. మజ్జిగ తాగొచ్చు, మజ్జిగ మజ్జిగ తాగొచ్చు. నతోస్మి. ఓం శాంతి శాంతి శాంతి. మీ అందరిలో ఉన్న పవిత్రాత్మకు ఫోర్ ఫైవ్ ఇంకొక వంద సార్లు చేసుకుంటే.
Supreme Court of India, Honorable High Court for the State of Telangana, Honorable District Court Mancherial వారి ఆదేశాల మేరకు ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే రోజు మన బెల్లంపల్లి కోర్టులో కూడా యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యోగా వలన మనందరి ఆరోగ్యం కూడా ఎంతో ఆహ్లాదకరంగా, ఆనందంగా, స్ట్రెస్ బస్టర్, స్ట్రెస్ రిలీజ్ చేసుకొని ప్రశాంతంగా జీవితం ముందుకు సాగిస్తుంది. మన మాస్టర్ గారు, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, బార్ మెంబర్స్, స్టాఫ్ మెంబర్స్ అందరూ కలిసి ఎంతో ఆనందంగా ఇక్కడ యోగా చేశారు. అలాగే అందరూ కూడా ప్రతిరోజు ఒక్క హాఫ్ అన్ అవర్ యోగా చేసి వారి వారి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి అని చెప్పి కోరుకుంటూ అందరికీ ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు.